శభాష్, మనకున్న వనరులే మానవ వనరులు. ఇప్పటివరకు ఏ పార్టీ స్థాపించినా, ఏ యుద్ధం వచ్చినా పార్టీ నుంచి పంపించే కార్యకర్తలు ఇప్పటి వరకు ఏదైనా ఉందా? ఉన్నదల్లా ఒక్కటే, అది విశారదన్ మహారాజ్. ఎస్, మేమైతే విశారదన్ మహారాజ్ గారికి సెల్యూట్ చేస్తున్నాం. విశారదన్ మహారాజ్ గారు, మీరు మా ఎస్సీ, బీసీ, ఎస్టీల ఆ ఎస్టీల వర్గాల్లో మీరు పుట్టడం నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు చేసుకున్న పుణ్యం అని చెప్తాను మేము. ఏ జన్మల పుణ్యమో వీళ్ళు కానీ నువ్వు ఈ తెలుగు నేల మీద, ముఖ్యంగా ఈ తెలంగాణలో నీలాంటి ఒక పొలిటికల్ ఫిలాసఫర్ పుట్టడం నిజంగా మా ఎస్సీ, బీసీ, ఎస్టీల అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే మీరు టార్చ్ లైట్ లాంటి వాళ్ళు, మీ టార్చ్ లైట్ వెలుగులో మేము నడుచుకుంటా పోయి ఆ కుర్చీని అందుకుంటాం. మీరు పొలిటికల్ ఫిలాసఫీ బోధించే బోధనలకు, మీరు చెప్పే మాటలకు మా మా మెదళ్ళు రగులుతున్నాయి, ఇట్లా మా రక్తం బాయిల్ అవుతుంది. కాబట్టి ఎంతవరకు ఎవడు పదివేల మంది కార్యకర్తలను యుద్ధానికి పంపుతామని ఒక ధైర్యమైన ప్రకటన ముగోని లెక్క చేయలేదు. ఏ పార్టీ లీడర్, కేసీఆర్ కావచ్చు, నీ మోడీ కావచ్చు, నీ ఇంకోడు కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఎవడు పంపుతామని లేదు. కానీ విశారదన్ మహారాజ్ గారు పంపుతామని ఓ ప్రకటన చేసిండ్రు. నీ తెలుగు నేల మీద విశారదన్ మహారాజ్ గారు మీరు పుట్టడం నిజంగా ఎస్సీ, బీసీ, ఎస్టీల అదృష్టం. ఒక మధ్యప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుడితే ఆ నేలకు ఎంత గౌరవం వచ్చిందో, ఒక పంజాబ్లో కాన్షీరామ్ గారు పుడితే ఆ పంజాబ్కి ఎంత గౌరవం వచ్చిందో, ఈ తెలుగు నేలలో తెలంగాణలో విశారదన్ మహారాజ్ గారు పుట్టడం మనందరికీ అదృష్టం, మనకు గర్వకారణం.